Welcome to Odisha. ఇవన్నీ మనకు తెలియదు కానీ ఫ్రీజర్ బాక్స్లో ఉంది బాడీ. గుడ్ మార్నింగ్ అని.
తూ నీ మొహం మీద కాకిరెట్టయ్యా.
ఇంకా పార్ట్ వన్ చూడకుంటే పార్ట్ వన్ అయితే చూడండి. Welcome to Odisha. Berhampur పద్దెనిమిది ఉంది, భువనేశ్వర్ నూట ఎనభై రెండు ర్యాంక్ ఉంది. ఒడిశాలకైతే ఎంటర్ అయిపోయాను, ఒక రెండు నిమిషాలు అవుతుంది ఎంటర్ అయ్యి. ఆంధ్రాలకు ఈ ఒడిశాలకు ఏమైనా తేడా ఉందా కామెంట్ చేయండి. ఇప్పుడు టైం కరెక్ట్ ఎయిట్ అవుతుంది. ముందు ఏమన్నా హోటల్స్ కానీ టిఫిన్ సెంటర్స్ కనపడితేనైతే ఆప్ అయితే తింటా కొంచెం. మన దగ్గర టిఫిన్స్కు ఇక్కడ ఉన్న టిఫిన్స్కు ఏమన్నా తేడా ఉంటుందా కూడా చూద్దాం. టిఫిన్స్ ఏమన్నా దొరుకుతాయా? టిఫిన్ మిలేగా భయ్యా? టిఫిన్ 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 మిలేగా? టిఫిన్ టిఫిన్ ముందడికి పోవాలన్న టిఫిన్కు ఈడ దొరికే పరిస్థితి లేదు. ముందడి పోయినాక చూద్దాం టిఫిన్ అయితే. ఇక్కడ అయితే టిఫిన్లు ఏం లేవు. ఏ కానీకు ఇక్కడనైతే మంచిగా హోటల్ ఉంది, ఏం దొరుకుతాయో చూద్దాం. తింటావారా ఏమన్నా? వద్దా? బరంపూర్ దాటి అయితే ఇక్కడికి వచ్చేసినాం. ఇక్కడైతే హోటల్ ఉంది, అక్కడనైతే ఆపినా. ఇక్కడ నుంచి భువనేశ్వర్ అయితే నూట నాలుగు కిలోమీటర్లు ఉంది. మన షరీఫ్ గారిని లేపినా టిఫిన్ చేద్దాం దారా అంటే వాడు నేను తినను, నువ్వైతే పోయి చేయిపో అన్నాడు. హోటల్ మోహిత్ టిఫిన్స్ ఏం దొరుకుతాయో చూద్దాం. అక్కడికి పోయి అయితే మనదైతే ఆడుంది ambulance. క్యా క్యా మిలేగా భయ్యా? క్యా క్యా మిల్తా? ఇడ్లీ, ఇడ్లీ చూడండి, బోండా, ఆడ బోండా, వడ, ఇడ్లీ, చట్నీ అయితే ఇది పప్పు పడుతుంది. పూరి మిల్ పూరి మిల్తా? ఏక్ ప్లేట్ పూరి. పూరి అయితే ఆర్డర్ ఇచ్చిన. బాయ్ పూరి కో చట్నీ క్యా ఏ ఏ ఏ దేతా?
అదైతే పచ్చడి, అది పచ్చడి ఒకటి, ఆలు సబ్జీ అయితే ఉందని అన్నాడు. చూద్దాం ఎట్లుంటుందో. ఇప్పుడు ప్రజెంట్ ఈడ అట్లనే ఉంటాయి, వేరే చట్నీస్ ఏమి ఉండవు, ఇక అయ్యే దొరుకుతాయి. దొరికిందే తినాలే, వేరేది కావాలంటే దొరకదు వేరే దగ్గరికి వచ్చినప్పుడు. రెండు పూరీలు వేసుకుందాం, తర్వాత అది బాగుంటే ఇక రెండు వేసుకుంటా, లేకపోతే ఇడ్లీయా బోండా వడ అవి అయితే వేసుకుందాం. పూరీలు వేడి వేడి చేస్తాడు మనోడు టకా టకా. బాయ్
हाँ लो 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 पूरी दो, पहले दो, सब्जी थोड़ा सा।
దో పైలే దో చట్నీ నాకు చట్నీ నాకు. చిన్న ప్లేట్లో ఒక పేపర్ ముక్క, రెండు పూరీలు, మనకు ఆలుగడ్డ కూర అయితే వేసిండు. ఒడిశాలో తిన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఉంటే ఒకసారి వేసుకోరి కామెంట్. వేడిగా ఉన్నాయా? టిఫిన్కి అయితే నాలుగు పూరీలు వేసిండు. నాలుగు పూరీలకు ఇరవై రూపాయలు అయితే తీసుకుండు. తక్కువ, చాలా తక్కువ. మన దగ్గర ఒక ప్లేట్ ఇప్పుడు ముప్పై రూపాయలే ఉన్నట్టుంది, ముప్పై రూపాయలు. ఇప్పుడు ఇక్కడి నుంచి భువనేశ్వర్ అయితే వంద కిలోమీటర్లు ఉన్నది. గంటన్నరలో భువనేశ్వర్ భువనేశ్వర్కి అయితే వెళ్తాం. సైడ్కి వస్తున్నాయి ఏం రావట్లే, మనకు అద్దంలా కనిపిస్తుంది. ఏం వస్తాయి ఏం రావట్లేదు. బైక్, చిన్న బైక్. ఒక వాటర్ బాటిల్ తీసుకుంటే అయిపో, మర్చిపోయినా. ఇక ముందు చూద్దాం ఏమన్నా. ఒక వాటర్ బాటిల్ ఒక్కటి తీసుకోవడం అసలు మర్చిపోయినా. ఇక చూసారు కదా, వాడు మంచిగా ముసుగు కప్పుకొని మన్నాడు. లేరా అంటే నాకేమొద్దు అని నిద్రముఖం మీద ఆడ ఆకలి కూడా చంపుకుంటాను నిద్ర వస్తా అంటే ఆయనకి. వాని బాధ వాడు పడ్డాడు, నా బాధ నేను పడ్డా. పోయినా తిన్నా. ఒక వాటర్ బాటిల్ అయితే మర్చిపోయినా కదా, వాటర్ బాటిల్ ఒకటి ఇక ముందు కొద్దిగా దగ్గర దగ్గర పోయినాక మంచిగా కూల్ వాటర్ బాటిల్ తీసుకుంటే అయిపోతుంది. మళ్ళీ ఇప్పటికిప్పుడు ఆపడం మళ్ళీ లేట్ అవుతుంది, ఆపుతా అంటే టకటక. మనం ఇప్పుడు ఒడిశాకు ఎంటర్ అయిన కాడి నుంచి అయితే ఫస్ట్ టోల్ గేటు ఇక్కడి నుంచి కరెక్ట్గా భువనేశ్వరు వంద కిలోమీటర్లు ఉంటుంది టోల్ గేట్ కాంచి కరెక్ట్గా. చూడు రీ అన్న మన ambulance చూసి టక్కున దారి అయితే ఇచ్చిండు. హైవే మాత్రం ఎక్కడ కూడా చిన్న గుంత లేకుండా మొత్తం ఫుల్ పర్ఫెక్ట్గా అయిపోయింది. ఒక త్రీ మంత్స్ కింద అక్కడక్కడ కొన్ని ఫ్లైఓవర్ల దగ్గర, ఆ అండర్ పాసెస్ దగ్గర నుంచి ఇప్పుడు అప్పుడు కాలేదు ఒక త్రీ మంత్స్ కింద, ఇప్పుడు అయితే అన్నీ అయిపోయినాయి. కరెక్ట్గా చెన్నై కాంచి మొదలు పెడితే మనకు కలకత్తా పోయినాక ఇదే హైవే.
మొత్తం అయితే పూర్తిగా అయితే కంప్లీట్ అయిపోయింది. చెన్నై కలకత్తా హైవే ఇదైతే ఏకదమ్గా ఇక గిత్త కూడా ఇబ్బంది లేకుండా నైట్ కానీ మంచిగా ఉంది. ముందట లారీ అయితే ట్రాక్టర్లు వేసుకొని పోతుంది. ఎన్ని లెక్క పెడదాం, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, అంటే ఒక ట్రక్కులో ఏడు tractor దాకా పడతాయి అన్నట్టు. మరి ఎక్కడి నుంచి వస్తున్నాయో ట్రాన్స్పోర్ట్. భువనేశ్వర్కి ఎంటర్ అయిపోయినాం. ఇక్కడ ఈ ఫ్లైఓవర్ ఇంతకుముందు కాలేదు, ఇప్పుడైతే చేస్తున్నారు రైట్ సైడ్లో. ఇప్పుడు మనకు ఆపోజిట్ వచ్చే వెహికల్స్ మాత్రం కింద నుంచి పోవాలి, ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది ఇంకా ఈ ఫ్లైఓవర్ అయితే. అక్కడక్కడ ఫ్లైఓవర్లు అయ్యే దగ్గర వర్క్ జరిగే దగ్గర మాత్రం కొద్దిగా ట్రాఫిక్ అయితే అయింది. కొద్దిగా ఒక ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ అట్లా లేట్ అయితే అయింది. నెక్స్ట్ వచ్చేది కటకే. ఇక మనకు కటక్ దాటామంటే ఏ ట్రాఫిక్ ఏముండదు. ఈ రెండు దాటిపోయిన తర్వాత అయితే తినడానికి అయితే ఆపుకుంటాం. మనం ఇక భువనేశ్వర్ దాటినాం. ఇప్పుడు ఈ కాలువ దాటితే ఇక కటక్ అన్నట్టు. చూస్తున్నారు కదా, బ్రిడ్జ్ దాటంగానే కటక్ జీరో కిలోమీటర్స్. కొబ్బరి బొండాలు కొడతారు మంచిగా, తాగితే మంచిగా ఉండు ఒకటి. కానీ చెరుకు రసం కనపడితే ఆపి తాగాలి. జర కొద్దిగా ఎండ హీట్ ఎక్కువ అవుతుంది కాబట్టి అది తాగితే పానం జర చల్లగా ఉంటుంది ఈ వేడికి. ఇక నాకు తెలిసినంత వరకు చలికాలం పోయినట్టే, ఎండాకాలం స్టార్ట్ అయినట్టే. కటక్ అయితే దాటినాం. ఇక కలకత్తా ఇక్కడ నుంచి ఒక నాలుగు వందల పది నాలుగు వందల పన్నెండు దాకానైతే రావచ్చు. ఇక మనం కటక్ దాటినాం. నెక్స్ట్ బలాసూర్, ఖరగ్పూర్ రెండు వందల మూడు వందలు ఉంటుంది. కలకత్తా నాలుగు వందల పది నాలుగు వందలు అట్లుంటుంది ఇక్కడి నుంచి కరెక్ట్ అయితే. కొద్దిగా అటు ఇటు ఐదు కిలోమీటర్లు పది కిలోమీటర్లు అటు ఇటు అంతే. ఖరగ్పూర్ రెండు వందల తొంభై అట్లా రావచ్చు. నెక్స్ట్ అయితే బలాసూర్. టైం అయితే కరెక్ట్ పన్నెండు పన్నెండున్నర అవుతుంది. మనం కటక్ భువనేశ్వర్కి వచ్చే భువనేశ్వర్కు పన్నెండింటికి ఎంటర్ అయినాం. అండ్ కటక్ పన్నెండున్నర అయింది. ఇప్పుడు ప కటక్ దాటాం కదా. ఇప్పుడు ఈ బ్రిడ్జ్ కటక్ దాటిన తర్వాత ఉంటుంది ఈ కాలువ. ఇది పెద్ద కాలువ. మనం భువనేశ్వర్ దాటిన తర్వాత చూసిన దానికంటే ఇది కొంచెం పెద్దది. ఉసుక అయితే ఎక్సలెంట్ కనబడి తెల్లగా మంచిగా. వన్ కాగానే ఆపుదాం అనుకుంటున్నాం. మంచి దాబా అన్న హోటల్ ఏదైనా మంచిది ఉంటే చూసి ఆడ ఆపుకొని అయితే తిని బయలుదేరుదాం. మనం తెల్లారింది, ఇప్పుడు పన్నెండున్నర పన్నెండు నలభై అవుతుంది. మనోనికి ఇప్పుడే తెల్లారింది. గుడ్ మార్నింగ్ చెప్పారు అందరు, గుడ్ మార్నింగ్ కామెంట్ చేయరు గుడ్ మార్నింగ్ అని.
ఎర్రగైనా. Hi friends, good morning.
ఇక్కడ దాబా దగ్గర అయితే ఆపినాం బండి అయితే. మన బండి వాడుంది. ఈ దాబా ఉంది కదా.
Hotel plus dhaba, Satapati dhaba veg and non veg, Satapati dhaba veg and non veg అని ఇది హోటల్ ప్లస్ దాబా రెండు కమాండ్ చేసి చేసారు. మంచిగా ఇక్కడ బయట చెట్ల నీడు ఉంది, ఇక్కడ కూర్చొని మంచిగా హాయిగా తిని ఇక్కడ వెహికల్స్ ఎంజాయ్ చేసుకుంటా అన్నం దొరికితే అన్నం తింటాం, రొట్టెలు దొరికితే రొట్టెలు. అన్నం మాత్రం కొద్దిగా లడ్డుగా ఉంటాయి మన దానికంటే, మనం కొద్దిగా సన్నగా ఉంటాయి కానీ వీళ్ళే మాత్రం దొడ్డుగా ఉంటాయి. కొంత మన మన తెలంగాణలో అయితే తినలేరు కానీ బట్ అన్నం తింటే మన హెల్త్కి మంచిది. ఇక వేరే వేరే తింటే మళ్ళీ అంత ఎట్లా ఉంటుంది. అందుకోసమే మ్యాక్సిమం అన్నం తినడానికే ట్రై చేస్తా. ఏం చెప్దాం,
అన్నం
మటన్ ఉందంటాడు, చికెన్ ఉందంటాడు, చేపలు ఉన్నాయట.
झींगा मछली चिंगुड़ी हाँ सब वाला सब वाला चिकन विकन वाला मटन खाता है, इन्हें करता हूँ ये लेके जाएगा।
రే చికెన్
రైస్ చెప్పుకొని చికెన్ చెప్పవా?
हाँ, राइस चिकन दही
నేను మటన్ తింటా, చికెన్ తినను.
మటన్ తింటావా?
मटन एक आपको
एक प्लेट कितना है?
चाय भुजिया है, चोखा है, kerala चिप्स है, सब है, मिला के देगा।
ఇవన్నీ మనకు తెలియదు కానీ మొత్తానికి మనం చెప్పిన ఆర్డర్ అయితే వచ్చింది.
रोटी नहीं, राइस राइस।
ఇక్కడ మొత్తం రెండు గిన్నెలు రెండు గిన్నెలల్లో కూర ఇచ్చిండు, ఒకటి సాంబారు, రైసు, ఒక మిర్చి, ఒక ఉల్లిగడ్డ అన్నీ అయితే తెచ్చిపెట్టిర్రు. ఉప్పు ఇట్లా మనకు తక్కువ అయితే ఉప్పు వేయడానికి ఉప్పు కూడా తెచ్చి మన దగ్గర అయితే పెట్టిర్రు. చూద్దాం టేస్ట్ ఎట్లుంటుందో వీడిదైతే. కాకరకాయ ఫ్రై ఒకటి, ఆలు ఫ్రై అనుకుంటా, ఆలు కూర, ఇది కూరే, ఇగో ఇది పులుసు.
పొటాటో
ఇగో మనోడైతే చికెన్ చెప్పుకున్నాడు. ఎట్లుందిరా చికెన్ వేసుకున్నావారా? మంచిగా ఉందారా టేస్ట్?
తప్పకుండా కానీ బాగుంది.
ఇగో ఉప్పు ఉప్పు పెట్టిర్రు ఇక్కడ. ఇక్కడ రోడ్డు మంచిగా లొకేషన్ బాగుంది. పెద్ద పెద్ద గుడి ముక్కలు. నాది కూడా తింటా, నాది కూడా తిని టేస్ట్ చెప్తా. నాకు ఇచ్చిన కూరలు నేనైతే సాదా చెప్పిన, వాడైతే చికెన్ చెప్పుకున్నాడు. ఇట్లా బయటకు వచ్చినప్పుడు ఇక నాకెందుకో చికెన్ అవి తినబుద్ధి కాదు. ఇంటికాడ ఉంటే జర తిన్నా కూడా మంచిగానే ఉంటుంది, కానీ ఇక్కడ తింటే మంచిగా ఎందుకో మంచిగా అనిపించదు. అరే నీళ్ళు నీళ్ళు ఉంది కదా నాయన పులుసు, పర్లేదు బాగానే ఉంది. ఈ అన్నం చూడు, మన దానికంటే దొడ్డు ఉంటుంది. మనవి దీంట్లో సగం ఉంటాయి, మన దానికి డబుల్ ఇవి ఉంటాయి. ఇక్కడ మొత్తం వీళ్ళు ఇట్టనే తింటారు. అదే మనకాడైతే సన్నగా లేకపోతే అన్నం కూడా ముట్టుకోరు. ఇది ఎక్కడ దొడ్డు పోరా అని చెప్పి వండింది వండినట్టే బర్రెకో కుక్కకో కలిపి పెడతారు. కానీ ఇదే మంచిది. ఇట్లా దొడ్డుగునే తింటేనే అవి సన్నగా అవడానికి కారణం పాలిష్ పట్టడం వల్ల అవి సన్నగా అవుతాయి, అదే కారణం అంతే. సన్న బియ్యానికి దొడ్డు బియ్యానికి తేడా ఏంటంటే ఈ దొడ్డు బియ్యంలో అన్ని పోషకాలు ఉంటాయి, అదే సన్న దాంట్లో పాలిష్ పట్టి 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 ఉన్న పోషకాలు మొత్తం బయటనే పడతాయి.
ఉడకబెట్టి పాలు
తోడ తోడ బస్ వద్దారు నీకు బస్.
వద్దు, నాకు అవసరం లేదు.
देगा।
పెరుగు కూడా తెచ్చిండు మనోడు.
తలపు అది.
అన్నం మొత్తం అయితే కంప్లీట్ అయింది. కూరలు తిందామంటే అప్పటికే ఎక్కువైంది. అన్నం మందం అయితే తిన్నాం కానీ కూర ఎక్కువ వేసారు వాళ్ళు. ఇంకా మొత్తానికి అయితే అన్నం కంప్లీట్ అయింది. ఆ పెరుగు ఒకటి తాగుతా, డైరెక్ట్ తాగుతా, మంచిగా ఉంటుంది తాగితే. ఇప్పుడు ఎండకు కొద్దిగా చల్లగా ఉంటుంది. తిన్నాం, తిన్న తర్వాత అయితే మళ్ళీ బయలుదేరుతున్నాం. అక్కడ వాని షరీఫ్ చికెన్కు, వాని రైస్కు, మళ్ళీ నా రైస్కు మొత్తం టూ ఫార్టీ తీసుకున్నాడు. అండ్ పెరుగు కూడా ఇచ్చింది కదా ఒక కప్పు. డెబ్బై డెబ్బై నూట నలభై, చికెన్కు వంద అన్నట్టు. అంటే చికెన్కు డెబ్బై రూపాయలు తీసుకున్నా, చికెన్ కర్రీకి బాగానే కొద్దిగా ఒక పది ముప్పై నలభై రూపాయల దాకా ఎక్కువనే తీసుకున్నాడు అనుకుంటున్నా. మొత్తానికైతే రెండు వందల నలభై తీసుకుంటే ఎక్కువ తక్కువ ఎవరు బిజినెస్ వాళ్ళది. అవుట్ ఆఫ్ వచ్చినాం కాబట్టి మనం బేరాలు చేసుకుంటే కూర్చోలేం కదా. నెక్స్ట్ బలాసూర్ ఇక్కడ నుంచి అయితే నూట నలభై కిలోమీటర్ల దాకా ఉంది. మనం ఇప్పుడు వీళ్ళని అడిగితే ఆయన దగ్గర మనం అటెండర్స్ని అడిగితే ఏమన్నారంటే Bangladesh బార్డర్ దగ్గర పక్కనేనట పోయేది. మనం ఇంకా దగ్గర దగ్గర Bangladesh బార్డర్ దగ్గరికి పోతాం. ఆడికి పోయినాక బార్డర్ కాడికి ఒకవేళ దగ్గర ఉంటే మాత్రం బార్డర్ దగ్గరికి పోయి నేను చూపిస్తా. ఒకవేళ బార్డర్ దగ్గరికి ఒక ముప్పై కిలోమీటర్లు అటు ఉంటే మాత్రం కష్టమే. ఒక పది పదిహేను ఇరవై కిలోమీటర్లు ఉన్నా కూడా బార్డర్ దగ్గర పోయి చూపిస్తా. Bangladesh బార్డర్ దగ్గరికి అయితే నేను ఇక్కడ వాళ్ళు చెప్ప ముందుకు నేను అనుకున్నా ఓన్లీ కలకత్తా, కలకత్తా నుంచి దుర్గాపూర్ అటు ఇటు పోయేదేమో అనుకున్నా. కానీ ఇప్పుడు వాళ్ళు ఏమంటారు అంటే మనం దగ్గర దగ్గర Bangladesh బార్డర్ దగ్గర దాకా పోవాలన్నా ఆ ఖచ్చితంగా అయితే అడిగి పోవాలి, మనకైతే బార్డర్ పక్కనే అని అడిగి అయితే చెప్తున్నారు. ఇప్పుడు లొకేషన్ అడిగినాం, మరి మళ్ళీ మనం అడిగి పోయిన తర్వాత కన్ఫ్యూజ్ కాకుండా మళ్ళీ వేరే రూట్ పోయినాం అనుకో మళ్ళీ వెనకకి రావాలి, అంత పెద్ద కథ ఇది. అందుకోసం అని చెప్పి అట్లా ఏ ఇబ్బంది కాకుండా ఫస్ట్ ఇప్పుడైతే ఇప్పుడు భువనేశ్వర్ దాటంగా కట్ట దగ్గర తినే దగ్గర అయితే అడిగితే అదైతే చెప్పారు. మనమైతే ఖచ్చితంగా Bangladesh బార్డర్ దగ్గరికి అయితే పోవడానికి ఖచ్చితంగా ట్రై చేస్తా. బలాసూరు ఇంకొక ముప్పై ఐదు నలభై ఉందనంగా మొత్తం రోడ్డు అయితే ఇక్కడ కాలేదు. అటు సైడ్ రోడ్డు ఇంకా కొద్ది వర్క్ జరుగుతూనే ఉంది. నేను అనుకున్నా అసలు మొత్తం అయింది అనుకున్నా, కాకపోతే మొత్తం కూడా కాలే. కొద్దిగా అక్కడక్కడ ఆ ఫ్లైఓవర్స్ దగ్గర ఇట్లా వేసినప్పుడు రాంగ్ రూట్ అయితే వేస్తున్నారు. అటు నుంచి పోవాల్సిన వెహికల్స్ ఒకటే సింగిల్ లైన్లో పంపిస్తున్నారు. జేసీబీతో అది ఇదంతా పని చేస్తున్నారు. ఆడ మొత్తం రోడ్డు దువ్వి ఉన్నది, అక్కడ ఫ్లైఓవర్ గిట్టున్నాము. మరి చూడు బస్సు ఎట్లా వస్తుంది ఎదురు speed బ్రేకర్.
ఇదేదో కాలువ తవ్వుతున్నట్టు ఇదే ఈ వర్క్. ఇట్లా కొన్ని కొన్ని చిన్న చిన్న వర్కులు ఉన్నాయి. ఆ చిన్న చిన్న వర్కులు చేయబట్టే ఇక ఇది కాలేదు. ఇంకా మనకు బలాసూర్ అయితే ఒక ముప్పై ఐదు ఉన్నది. మనం ఇప్పుడు ఫ్లైఓవర్ మీద ఉన్నాం. కింది నుంచి మనం వెళ్తే రైట్ సైడ్ పోతే అక్కడ కనిపిస్తుంది కదా, అటు స్ట్రైట్గా పోతే అదే బలాసూర్. ఇప్పుడు బలాసూర్ అటు పోతే బలాసూరు, బలాసూర్ అయితే దాటేస్తున్నాం. మనం దగ్గర దగ్గర ఇప్పుడు జలేశ్వర్ దగ్గరికి వచ్చినాం. అంటే జలేశ్వర్ దాటితే మనకి ఇక ఒడిశా బార్డర్ దాటినట్టే, అంటే వెస్ట్ బెంగాల్కు ఎంటర్ అయిపోతాం. మనం బలాసూర్ దాటి ముందడికి వచ్చినాం. బలాసూర్ దాటి కూడా ఆ గంట అవుతుంది. ఇప్పుడు నెక్స్ట్ ఒక ట్వంటీ కిలోమీటర్స్లో జలేశ్వర్ వస్తుంది. జలేశ్వర్ దాటంగానే ఎమ్మటే బార్డరే. ఇంకా ఖరగపూర్ నైంటీ ఫైవ్ ఉంది, కలకత్తా టూ ట్వంటీ ఫైవ్ ఉంది కలకత్తా. ఇక్కడ అంతా పొలాలు ఇవన్నీ అయితే ఎక్కడనో ఒక దగ్గర వాటర్ ఉన్న దగ్గరనే వేస్తుర్రు, ఎక్కడ పడితే అక్కడ వేస్తలేరు. ఇప్పుడు టైం అయితే ఫోర్ ఫార్టీ అట్లా అవుతుంది. మనం అర్ధ గంటలను అయితే అర్ధ గంట ముప్పై ఐదు నిమిషాలలో వెస్ట్ బెంగాల్కి ఎంటర్ అవుతాం. ఒడిశా నుంచి ఒడిశా బార్డర్ అయితే దాటుతాం. ఇక్కడ కొద్దిగా రోడ్డు వర్క్ ఆడాడి ఉండడం వల్ల ఈ వన్ వే రూట్ అయితే వేస్తున్నారు. ఒకటే రూట్లో రెండు బండ్లు పోయేలా చేస్తున్నారు. మనోడు ఇప్పుడే లేచేది మొఖం కడుక్కుంటాడు. తెల్లారింది మళ్ళీ ఒకసారి. ఫస్ట్ సారి ఒకసారి తెల్లారింది కానీ మళ్ళీ చీకటి పడ్డది ఎప్పటినే, మళ్ళీ తెల్లారింది. లేచిండు, ఐదు అవుతుంది ఇప్పుడు టైం అయితే. జలేశ్వరి వెస్ట్ బెంగాల్ బార్డరు, ఒడిశా బార్డర్ దాటంగానే వెస్ట్ బెంగాల్కి ఎంటర్ కాగానే బండి అయితే ఇస్తే ఇస్తా. ఒకవేళ కొంచెంసేపు అయితే రెస్ట్ తీసుకుంటా నేను కూడా. లెఫ్ట్ పోతే మనకు జలేశ్వర్ లోకల్ లోకల్కి అయితే పోవచ్చు. మనం స్ట్రేట్గా వెళ్తే వెస్ట్ బెంగాల్ బార్డర్ ఖరగ్పూర్ వస్తుంది, కలకత్తాకు వెళ్ళొచ్చు. ఖరగ్పూర్కి అయితే కొంచెం రైట్ తీసుకోవాలి కలకత్తాకు. అట్లా రైట్ తీసుకోవడం అంటే మొత్తం రైట్ ఏం కాదు, డైరెక్ట్ సీదా ఉంటుంది. కాకపోతే మ్యాక్సిమం రైట్ కొద్దిగా రైట్ తీసుకున్నట్టు మనకు కనిపిస్తుంది. ముందడికి పోయినాకనైతే అటు వెళ్తేనైతే జలేశ్వరు. ఇప్పుడు మనం ఇంకొక ఐదు కిలోమీటర్లు ఆరు కిలోమీటర్ల వెస్ట్ బెంగాల్ బార్డర్కి అయితే వెస్ట్ బెంగాల్కి అయితే ఎంటర్ అవుతాం. స్ట్రైట్గా మనం అట్నే పోతే ఒక ఒడిశాకి ఇదే లాస్ట్ టోల్ గేటు. ఈ టోల్ గేట్ దాటినామంటే వెస్ట్ బెంగాల్కే, నెక్స్ట్ వెస్ట్ బెంగాలే.
బావా
ఇక ఒడిశాలో లాస్ట్ టోల్ గేట్ ఇదే.
ఊరికి వస్తాడు
అండ్ అటు నుంచి వచ్చేటప్పుడు ఇది ఫస్ట్ టోల్ గేట్ అన్నట్టు ఒడిశాకి.
బాయ్ బావా, నువ్వు చెప్తావు
మన లేరుగా వాళ్ళు కూడా వస్తున్నారు.
మరి గాడే మరి మళ్ళీ.
ఈ
వస్తాను, వీటి నుంచి వస్తాను, లెఫ్ట్ సైడ్ నుంచి వస్తాను.
ఇయ్యాల.
అలా పోయి నెంబర్ కొట్టుకొని టక టక ఎంటర్ చేసి పంపిస్తాడు అన్నట్టు. అట్లా నాకు ముచ్చట అయిపోయినట్టే. ఈ చెకింగ్ ఇక్కడ చెక్ చేస్తారు బండ్లు వేడి, మనల్ని ఆపుతారా ఆపరా చూద్దాం. మనల్ని అయితే ఆపరు మ్యాక్సిమం. ఇది ambulance కాబట్టి ఇది ambulance కాబట్టి మ్యాక్సిమం అయితే ఆపరు. డౌట్ ఉన్న బండ్లను అయితే ఆపి మ్యాక్సిమం చెక్ చేస్తారు. ఇక అయిపోయినట్టే, ఇక వెస్ట్ బెంగాల్కు ఎంటర్ అయినట్టే.
ఈ వీడియో ఇక్కడితోనైతే అయిపోతుంది పార్ట్ టూ. అండ్ ఇక్కడ నుంచి పార్ట్ త్రీలో కంటిన్యూ అవుతుంది.